Viewers, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. TET Teluguకి సంబంధించి మనం ఇవాళ ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి చాప్టర్స్ డిస్కస్ చేయబోతున్నాం. లాస్ట్ వీడియోలో మనం ఎయిత్ క్లాస్లో వన్ టు ఫిఫ్త్ చాప్టర్ వరకు అయితే కంప్లీట్ చేసినాం. మరి అంతకుముందే మీకు సిక్స్త్ సెవెంత్ క్లాస్ కూడా పూర్తి చేయడం జరిగింది. దీంట్లో కవులు, రచయితలు, ప్రక్రియలు అనే టాపిక్ మీద మనం ఈ వీడియోస్లో ఫోకస్ చేస్తున్నాం. దీని తర్వాత నెక్స్ట్ టాపిక్లోకి అయితే మనం వెళ్తాం. ఎందుకంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో మీకు minimum three to four questions మీకు ఈ కవులు, రచయితలు, ప్రక్రియలు అనే టాపిక్ నుండి ఉంటున్నాయి కాబట్టి అవన్నీ కూడా మ్యాక్సిమం కవర్ అవుతాయి ఈ ఏరియాస్ నుంచి. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి డైలీ ఈ వీడియోస్ పొందండి. ఇవాళ ఎయిత్ క్లాస్లో మనకు సిక్స్త్ చాప్టర్ వచ్చేసి తెలుగు జానపద గేయాలు, రచించింది ఆచార్య బిరుదురాజు రామరాజు. జానపద సాహిత్యం, జానపద జానపదం అనగానే మనకు ప్రధానంగా గుర్తుకు రావాల్సినటువంటి ముఖ్యమైన రచయితలలో మరి బిరుదురాజు రామరాజు చాలా ముఖ్యమైనటువంటి రచయిత. ఇక ఈ పాఠ్యాంశం వచ్చేసి మనకు వ్యాసం అనే ప్రక్రియకు చెందింది. ఇది గుర్తుంచుకోండి. ఇది రాసింది ఎవరు? బిరుదురాజు రామరాజు ఈ వ్యాసాన్ని రాస్తున్నాడు. వ్యాసం పేరు వచ్చేసి మనకు తెలుగులో జానపద గేయాలు అనేది. తర్వాత మనకు మరి బిరుదురాజు రామరాజు అనగానే జానపద సాహిత్యం ఈ పేరు వింటేనే బిరుదురాజు రామరాజు గుర్తుకొస్తారు. అంటే అంత పరిశోధన, అంత ఆ జానపద సాహిత్యం మీద ఒక రీసెర్చ్ అనేది మరి ఆయన చేయడం అనేది జరిగింది. గమనిస్తే ఆ కవి, పరిశోధకుడు, అనువాద రచయిత ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి. తెలుగు జానపద గేయ సాహిత్యం ఇక్కడ ప్రశ్న వస్తుంది, ఇది ఇంపార్టెంట్ అనే పరిశోధన గ్రంథం రాసింది బిరుదురాజు రామరాజు. ఒక సిద్ధాంత గ్రంథం ఇది తెలుగు జానపద గేయ సాహిత్యం మీద. మరి ఈ గ్రంథం అదేవిధంగా చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్ర యోగులు, మరుగున పడిన మాణిక్యాలు, తెలుగు జానపద రామాయణం. జానపదం అంటేనే మీరు బిరుదురాజు రామరాజుని అయితే ఇక్కడ ఇక్కడ ఆప్ చేసుకోవచ్చు. తెలంగాణ పల్లె పాటలు, తెలంగాణ పిల్లల పాటలు, ఇవి ఇతర రచనలు. ఇక్కడ ఎక్కడైనా ప్రశ్న రావచ్చండి. ఈ పారాగ్రాఫ్లో ఉన్న రచనలు అన్నిటి మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ఇది చాలా, మళ్ళీ ఇందులో కూడా చాలా ఇంపార్టెంట్ ఏది అని నన్ను అడిగితే తెలుగు జానపద గేయ సాహిత్యం చాలా ఇంపార్టెంట్. మరుగున పడిన మాణిక్యాలు చాలా ఇంపార్టెంట్. అప్పుడప్పుడు మనకు అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఇవి. దీంతో మనం ఇక్కడ ఈ తెలుగు జానపద గేయాలు అనే దాన్ని క్లోజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు మంజీరా, డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. ఈ పాఠ్యాంశ రచయిత డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు, మంజీరా. మరి ఇక్కడ పాడి పంటలకు, సిరి సంపదలకు నదులే మూలం. ఈ మంజీరా నదిపై నిర్మించినటువంటి నిజాం సాగర్, సింగూరు, గణపురం ఈ ప్రాజెక్టులు మరి రైతులకు ఎంతగానో ఉపకరిస్తున్నాయి. ఇక ప్రజల జీవనానికి, పర్యావరణానికి నదులు ఏ విధంగా ఉపయోగపడతాయి, అది ఇందులో ప్రధానమైనటువంటి ఉద్దేశం. మంజీరా రివర్, మంజీరా నది గురించి మీకు తెలుసు. సో ఇక రచయిత ప్రక్రియ చూస్తే గేయ ప్రక్రియ. గేయం అంటే చాలాసార్లు డిస్కస్ చేసినాం మనం. మరి గేయం లేదా పాట, ఈ రెండింటిని ఇప్పుడైతే పర్యాయ పదాలుగా వాడుతున్నాం. వాస్తవానికి గేయం మాత్రా ఛందస్సులో ఉంటుంది. గత వీడియోస్లో నేను మీకు చెప్పిన మాత్రా ఛందస్సు అంటే ఏంటిది అనేది. ఇక ఈ పాఠ్యాంశం వచ్చేసి వేముగంటి నరసింహాచార్యులు రచించిన మంజీరనాదాలు అనే గేయ కావ్యం నుండి తీసుకోబడింది. ఇది చూసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది వెరీ ఇంపార్టెంట్ బాక్స్ కింద మనం దీన్ని చూడాలి. ఇక రచయిత పరిచయం చూస్తే మనకు వేముగంటి నరసింహాచార్యులు, సిద్దిపేట జిల్లా అండి. మరి రచనలు కనుక చూస్తే తిక్కన, రామదాసు ఇవి రెండు ఈయన రచించిన పద్య కావ్యాలు. మంజీర నాదాలు అనేది గేయ కావ్యం, ప్రస్తుత పాఠ్యాంశం ఇందులో నుంచే తీసుకోబడింది. ఇక ఇవి ఈ రచనలు గుర్తుంచుకోండి, మిగతా పెద్దగా అంటే మీకు అంత ఇంపార్టెంట్ అయితే ఇక్కడ ఏం లేవు. రచనలు ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఈ మూడు కూడా మీకు తిక్కన, రామదాసు, మంజీర నాదాలు, ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి చిన్నప్పుడే, ఇది రచించింది వట్టికోట ఆళ్వారు స్వామి. వట్టికోట ఆళ్వారు స్వామి అంటేనే మీకు ముఖ్యమైన రచన ఒకటి ప్రజల మనిషి గుర్తుకు రావాలి. అలాంటివి చాలా ఉన్నాయి ఇంకా వట్టికోట ఆళ్వారు స్వామి రచించినవి. మరి పాఠ్యాంశం ఉద్దేశం, ఒకప్పటి నిజాం రాష్ట్రంలో తెలుగు భాష సంస్కృతులు ఉపేక్షకు గురి కావడాన్ని నిరసిస్తూ ఆంధ్రోద్యమం విస్తరించింది. ఈ సందర్భంగా సభల ద్వారా, పత్రికల ద్వారా, రచనల ద్వారా ప్రజా చైతన్యాన్ని ఎట్లా సాధించారో తెలపడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశ్యం. ఇక ఈ పాఠ్యాంశం ఏ ప్రక్రియలో ఉంది? కథానిక అనే ప్రక్రియలో ఉంది. వెరీ ఇంపార్టెంట్ సమాచారం ఉంది ఇక్కడ. ఇది జీవితపు ముఖ్య సన్నివేశాన్ని క్లుప్తంగా తెలియజేస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, కథానిక అనేది ఒక మనిషి జీవితంలోని ఒక సన్నివేశాన్ని తెలియజేస్తుంది. మొత్తం ఎంటైర్ లైఫ్ గురించి కాదు, ఎంటైర్ జీవితం గురించి కాదు, ఒక సన్నివేశం. కథానిక అంటేనే షార్ట్ స్టోరీ. సంఘటనల మధ్య ఉన్న సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా ప్రశ్న వస్తుందండి, కథానిక లక్షణాలను గుర్తించండి లేదా కథానిక లక్షణం కానిదేది అంటాడు. వీటినే మనం కథానిక అంటాం. కథనం, సంభాషణ, శిల్పం ఇవి కథానికలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. శిల్పం అంటే టెక్నిక్, ఏ రకంగా నువ్వు చెప్తున్నావు, దాన్ని ఏ రకంగా నువ్వు పాఠకుడికి అందిస్తున్నావు ఆ టెక్నిక్. ఇక సంక్షిప్తత అనేది కథానిక యొక్క ప్రత్యేక లక్షణం అండి, ఇది ఇంపార్టెంట్. సంక్షిప్తత అంటే షార్ట్, అందుకే దాన్ని షార్ట్ స్టోరీ అంటున్నాం మనం, గమనించండి.
పంతొమ్మిది వందల నలభై ఐదులో మీజాన్ పత్రికలో ప్రచురితమైన ఆల్వార్ స్వామి కథానికే ప్రస్తుత పాఠ్యాంశం. చిన్నప్పుడే అనే కథానిక ఏదైతే ఉందో మనకి అది మీజాన్ పత్రికలో ప్రచురించబడ్డది. ఇక్కడ అడుగుతారండి క్వశ్చన్, ఇంపార్టెంట్. ఈ మీజాన్ జర్నల్ చాలా చాలా ఇంపార్టెంట్. నిజాం కాలంలోనే మనకు ఈ జర్నల్ ప్రచురితమైంది. దాంట్లో వచ్చినటువంటి కథానికే చిన్నప్పుడు. ఇక రచయిత పరిచయం చూద్దాం, చాలా చాలా ముఖ్యమండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు తెలంగాణకు చెందినటువంటి వ్యక్తి ఆ రచయిత వట్టికోట ఆల్వారు స్వామి. మరి నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి జైలుకు వెళ్ళడం కూడా జరిగింది. దేశోద్ధారక అనే ఒక గ్రంథమాలను స్థాపించి ముప్పై ఐదు పుస్తకాలు ముద్రించాడు. చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. తెలంగాణ గుమస్తా అనే పత్రికలు కూడా నడిపిండు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మీకు అంతకుముందు కూడా శోభ అనే పత్రిక, దేవులపల్లి రామానుజారావు, గోల్కొండ సురవరం ప్రతాపరెడ్డి ఇలాంటి జర్నల్స్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి, క్వశ్చన్స్ వస్తాయి. జైలు లోపల అనే కథల సంపుటితో పాటు అనేక కథలు రాశాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటిదండి. జైలు లోపల దాదాపు చాలాసార్లు అడుగుతున్నాడు ఇది. వట్టికోట ఆల్వార్ స్వామి జైలు లోపల అనే కథల సంపుటి రచించాడు. జైలుకు కూడా వెళ్ళిండు, మీరు గమనించండి. జైలు అనే కథల సంపుటేమో పొట్లపల్లి రామారావుది, జైలు లోపల అనే కథల సంపుటి వట్టికోట ఆల్వారు స్వామి. చిన్న తేడా మాత్రమే ఉంది, మీరు గమనించండి. ఇక మిగతా రచనలు చూస్తే రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు, ఇతర రచనలు. ఇక ప్రజల మనిషి, గంగు, ఇవి రెండు నవలలండి. చాలా ముఖ్యమైనటువంటి నవల మీకు ప్రజల మనిషి అనేది. ఇక్కడ చూడండి గంగు, చాలా చాలా ఇంపార్టెంట్ నవలలు. ఖచ్చితంగా క్వశ్చన్ మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రైట్. రచనలు మళ్ళొకసారి చెప్తున్నా, దేశోద్ధారక గ్రంథమాల, ఇదేమో గ్రంథ దేశోద్ధారక గ్రంథమాల ఒక సంస్థ అనుకోండి. ఆ తెలంగాణ గుమస్తా అనేవి పత్రికలు, ఆ రామప్ప రభస ఇది తెలంగాణ అనే వ్యాసాలు, ఇక ప్రజల మనిషి, గంగు నవలలు, ఇవి గుర్తుంచుకోండి రచయిత గురించి. సో ఇది మనం ఈరోజు ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి ఇంకొక చాప్టర్ కూడా ఉంది, అది కూడా కంప్లీట్ చేద్దాం ఇక్కడ. అంటే రేపటితో మీకు క్లోజ్ చేస్తాను. అమరులు ఆచార్య కె రుక్నుద్దీన్ ఇది రచించడం జరిగింది. పాఠ్యాంశం యొక్క ఉద్దేశం కనుక చూస్తే ప్రత్యేక తెలంగాణ కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి ఉద్యమము, మరి అందులో ఎంతోమంది అమరులు కావడం జరిగింది. ఆచార్య రుక్నుద్దీన్ అమరవీరులకు తన కవిత ద్వారా నివాళులు అర్పించాడు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంఘటనకు సంబంధించి అప్పుడు రాసిన కవిత కాబట్టి పాఠంలో ప్రత్యేక తెలంగాణ బాహటంగా సాధిస్తాం అని ఉన్నది. తెలంగాణ ఇప్పుడైతే వచ్చేసింది. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ కోసము తొలి దశ ఉద్యమం అయితే మరి నడిచిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. దాంట్లో ఎవరైతే చనిపోయారో వాళ్ళ యొక్క ప్రాణత్యాగం మరి వాళ్లకు నివాళులు అర్పించడమే ఈ కవిత. ఏది మన అమరులు అనే కవిత.
ఇది గేయ ప్రక్రియకు చెందింది, ఇప్పుడే డిస్కస్ చేసినాం. గేయం అంటే జి యాదగిరి, కె రుక్నుద్దీన్ రాసిన విప్లవ డంకా. వీరిద్దరు కలిసి ఒక కవితా సంకలనం తీసుకొచ్చిండ్రు. ఎవరెవరు? జి యాదగిరి, కె రుక్నుద్దీన్, విప్లవ ఢంకా. ఆ కవితా సంకలనం నుండి ఈ పాఠ్యాంశం తీసుకోబడింది. రచయిత పరిచయం కనుక చూస్తే రుక్నుద్దీన్ నాగర్ కర్నూలు జిల్లా అండి. మరి జానపద సాహిత్యంలో అలంకార విధానంపై పరిశోధన గ్రంథం, అంటే ఆయన పిహెచ్డి చేసిండు. దేంట్లో? జానపద సాహిత్యంలో అలంకార విధానంపై ఈ రచయిత పరిశోధన గ్రంథాన్ని రాశాడు. చాలా ముఖ్యం ఇది, చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విప్లవ ఢంకా మోగించడంతో మొదలైన ఇతని రచనా వ్యాసంగం తుది శ్వాస వరకు నడిచింది. ఇక రచనలు కనుక చూస్తే ప్రయాణం, షెలిమే, సూక్తి సుధ, కిన్నెరమెట్లు, మోదుగపూలు, విశ్వదర్శనం వంటి ఉత్తమ రచనలు అయితే చేశాడు. ఎక్కడి నుంచైనా క్వశ్చన్ అయితే రావచ్చు. ఇది మనకు నేను ఈరోజు మీతో డిస్కస్ చేసినటువంటి టాపిక్స్. మిగతా అయితే రేపటితో మనకు ఎయిత్ క్లాస్ క్లోజ్ అవుతుంది, నైన్త్ టెన్త్ కూడా డిస్కస్ చేస్తాం. Thank you for watching.